పథకాలు ఇస్తామని చెప్పి మరి పదహైదు వేలు ఇవ్వాల్సింది మళ్ళీ ఈరోజు కటింగ్ పెట్టి ఈరోజు పదమూడు వేలు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. మరి అదేవిధంగా ఆంక్షలు లేకుండా ఇస్తామని చెప్పారు. మరి ఆంక్షలు కూడా పెట్టి గతంలో ఏ ఆంక్షలు ఉన్నాయో అవే ఆంక్షలు పెట్టి మరి ఈరోజు ఏదో ఒక రకంగా కుదించాలని చెప్పి ఈరోజు సుమారు కేవలం యాభై నాలుగు లక్షల మందికే ఈ రాష్ట్రంలో తల్లికి వందనం వచ్చే పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ కూడా ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. మరి ఈరోజు ఈ ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఈ రాష్ట్ర ప్రజల్ని మోసం చేసేదానికి మరి అబద్ధాలు అసత్యాలు మాట్లాడి మరి ఈరోజు ప్రగల్భాలు మాట్లాడుతున్నారు. మరి ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి తెలియజేసుకుంటూ మరి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన నుండి పోరాటం చేస్తుంది. ఖచ్చితంగా ప్రజలకు ఎక్కడ ఇబ్బంది జరిగినా మరి ఖచ్చితంగా మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సారథ్యంలో మరి ఖచ్చితంగా మరి వాళ్ళ పక్షాన ఉండి పోరాటం చేస్తాం. మరి ఆ రకంగానే మీరు చెప్పిన ఏదైతే సూపర్ సిక్స్ అయితేమి, సూపర్ సెవెన్ అయితేమి, మరి ఆ హామీలన్నీ కూడా ఈ రాష్ట్ర ప్రజలకు మరి అందించే వరకు కూడా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన ఉండి ఉండి పోరాటం చేస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.